హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. అదేంటి థంబ్‌నెయిల్‌లో గిబ్లీ ఆర్ట్ గురించి చెప్తానని ఇక్కడ వీడియో ఎలా స్టార్ట్ అయింది అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది వీడియో. గిబ్లీ ఆర్ట్ని మన ఫోన్లోనే అసలు పెయిడ్ వర్షన్ లేకుండా సింపుల్గా ఇలా చేసేసుకోవచ్చు అన్నమాట. ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే మరి మార్నింగ్ రొటీన్ యాడ్ చేయాలి కాబట్టి పొద్దున్న టిఫిన్ ఏం చేయలేదు నేను. పాలు ఉంటే పాలు కాచి రస్కుని బౌల్లో వేసేసి వేడి పాలు వేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలా ఇష్టమో, లేదంటే కప్లో పాలు పోసుకుని ముంచుకుని తినడం ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇలా ఇష్టము, సో పిల్లలు కూడా ఇలాగే పెడుతున్నాను. దీనిపైన హనీ కానీ లేదంటే బెల్లం సిరప్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఈరోజు ఇంకొక రెసిపీ ట్రై చేశానండి, అది కూడా సూపర్ హైలైట్ అసలు. ఈ సమ్మర్ డేస్లో నేను ట్రై చేసిన వాటిలో బెస్ట్ ఐస్ క్రీమ్ అన్నమాట. అసలు మీరు అసలు పక్కా ట్రై చేయాల్సిందే. ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. వాటర్ మెలన్ ఐస్ క్రీము అసలు ఎంత టేస్ట్ ఎంత బాగా వచ్చింది ఏంటబ్బా అనిపించేసింది. చాలామంది చాలా రకాలుగా చెప్పారు కానీ నేను నా వర్షన్లో ట్రై చేశాను. మీరు అసలు ట్రై చేయాల్సిందే, తప్పకుండా ట్రై చేయండి, నచ్చేస్తుంది మీకు. బయట ఇంకా ఐస్, ఐస్ క్రీమ్ కొనక్కర్లేదు అనమాట. ఇప్పుడు గిబ్లీ ఆర్ట్ గురించి వద్దాం. ఈ రెసిపీని నేను రేపటి వ్లాగ్లో అయితే పోస్ట్ చేస్తాను. గిబ్లీ ఆర్ట్ని మనం ఫోన్లోనే చేసుకోవాలంటే ఫస్ట్ ఒక యాప్ కావాలి, chatgpt. ఇది తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం, తెలియని వాళ్ళైతే ప్లే స్టోర్కి వెళ్ళి chatgpt అని సెర్చ్ చేస్తే మనకి ఇలా వస్తుందన్నమాట. లోగో ఇలా ఉంటుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకుని అన్ని పర్మిషన్స్ అడుగుతుంది, ఇవ్వడమే. ఇక్కడ చూడండి, నేను తయారు చేసిన నా గిబ్లీ ఆర్ట్ ఫొటోస్. నెక్స్ట్ రెండు విధాలుగా వచ్చింది. ఫస్ట్ అది వచ్చింది, తర్వాత ఇది వచ్చింది అనమాట. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా ఎలా ఉందో. మనం కావాలంటే మన క్యారెక్టర్స్ని కొంచెం లావుగా ఉన్న వాళ్ళు సన్నగా, లేదంటే కొంచెం బొద్దుగా కావాలన్నా మనకి ఇష్టం వచ్చినట్టయితే వీటిని ట్రై చేయొచ్చు. సోషల్ మీడియాలో వారానికి ఒక ట్రెండ్ నడుస్తుంది. ఇప్పుడు ఈ గిబ్లీ ట్రెండ్ అనమాట. ఈ గిబ్లీ ట్రెండ్ వెనకాల ఒక స్టోరీ ఉంది. అది కూడా ఫస్ట్ వీటిని ఎలా క్రియేట్ చేయాలో చెప్పిన తర్వాత షేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, చాలా బాగుంటుంది. నేను ట్రై చేసిన ఫొటోస్ మాట ఇవన్నీ. chatgpt ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్లో ప్లస్ బటన్ ఉంది చూడండి, టచ్ చేస్తే ఫొటోస్, కెమెరాస్, ఫైల్స్ అని వచ్చాయి కదా. ఫస్ట్ మనం క్రియేట్ ఇమేజ్లో పెట్టుకోవాలన్నమాట, అప్పుడు అది ఓపెన్ అవుతుంది. ఆ ప్లస్ సింబల్లో ఇమేజెస్ని ఓపెన్ చేసుకుని మనకి ఆల్రెడీ గ్యాలరీలో కొన్ని ఫొటోస్ ఉంటాయి కదా, దాన్ని తీసుకొని ఇక్కడ create image into Studio Ghibli అనేసి టచ్ చేసుకోవాలి, అది టైప్ చేయాలి. టైప్ చేసి మనం ఇక్కడ రైట్ సైడ్లో యారో మార్క్ ఉంది, అది టచ్ చేస్తే ఫోటో అది తీసుకుంటుంది. తీసుకొని మనకి ఫోటో అయితే మేక్ చేసి ఇస్తుందన్నమాట. కొంచెం టైం పడుతుంది, ఖచ్చితంగా త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే టైం పడుతుంది. మీరు మళ్ళీ మళ్ళీ రిఫ్రెష్ చేయకండి, అలా వదిలేస్తే సరిపోతుంది. ఏదైనా పని చేసుకుని వచ్చేసరికి రెడీ అయి ఉంటుంది. ఇక్కడ చూడండి, నేను ఇచ్చిన ఫోటో ఇలా వచ్చిందన్నమాట. కాకపోతే నాకెందుకో కొంచెం లావుగా వచ్చింది అనే ఫీలింగ్ అనిపించింది. దీన్ని మళ్ళీ మనం కొంచెం సన్నగా చేసుకోవచ్చు, లేదు మనకి సన్నగా వచ్చిందంటే కొంచెం బొద్దుగా కావాలంటే అలా చేసుకోవచ్చు అన్నమాట. సింగిల్ ఫోటో కాబట్టి మనం అలా చేసుకోవచ్చు. మల్టిపుల్ అంటే ఎక్కువ మంది ఉన్న ఫొటోస్ని ఇస్తే మరి యాక్షన్ ఎలా వస్తుందో నాకు తెలీదు. ఫస్ట్ దీన్ని మనం ఇప్పుడు సేవ్ చేసుకోవాలంటే సేవ్ చేసుకోవచ్చు. ఇంకో ఇక్కడ ఆప్షన్లు ఉన్నాయి చూడండి, షేర్ చేసుకోవచ్చు, ఎడిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎడిట్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఎడిట్ ఆప్షన్ మీద టచ్ చేసి ఇప్పుడు నేను స్లిమ్గా కావాలనేసి మనం ఇచ్చామనుకోండి, అది మనకి కొంచెం స్లిమ్గా చేసిస్తుంది. మనం ఇంగ్లీష్లో అన్నా టైప్ చేసి ఇవ్వచ్చు, లేదు అనుకుంటే తెలుగులో కూడా ఇవ్వచ్చు.
ఇంకా లావుగా కావాలి అని ఇచ్చినా మళ్ళీ లావుగా అవుతుంది. కొంచెం తిన్నుగా వచ్చిన ఫొటోస్ అయితే కొంచెం బొద్దుగా కావాలి, అది లావుగా కావాలని ఇస్తే అలా వస్తుంది. హెయిర్ తక్కువగా ఉంటే హెయిర్ ఎక్కువ పెట్టాలంటే కూడా వస్తుందంట. నేనైతే అది ట్రై చేయలేదు, కానీ స్లిమ్గా కావాలనేది మాత్రం ట్రై చేశాను. ఇది తీసుకుని ఇలా ఇచ్చింది చూడండి. కాకపోతే నాకు ఈ ఫోటో కంటే ఫస్ట్ నార్మల్గా వచ్చిన ఫోటోయే బాగుంది. అక్కడ హిప్ బెల్ట్ ఉంది కదా సారీకి, అది ప్రాపర్గా వచ్చింది. ఈ ఫోటో అంతా బాగుంది, సారీ బెల్ట్ కూడా వచ్చింది, చక్కగా హెయిర్ లూజ్ చేసుకుని అంతా బాగుంది. అక్కడ స్విచ్ బోర్డ్ కూడా వచ్చింది. సిల్వర్ ప్లే బటన్కి బదులు చిన్న బ్యాగ్ ఉన్న ఏదో ఫోటో ఫ్రేమ్లా వచ్చింది అనమాట. అంటే ప్రాపర్గా వచ్చేయట్లేదు కానీ రిలేటెడ్గా వస్తుంది. ఇంత అండి, చాలా సింపుల్గా ఈ గిబ్లీ ఫొటోస్ని అయితే మన ఫోన్లోనే రెడీ చేసుకోవచ్చు. అసలు వెనకున్న అసలు కథ చెప్తా అన్నాను కదా, ఈ గిబ్లీ ఆర్ట్ అసలు ఎలా వచ్చిందంటే, గిబ్లీ ఆర్ట్ అనేది యానిమేషన్ మూవీస్లో ఉన్న క్యారెక్టర్స్ యొక్క ఒక ఫేసే గిబ్లీ. ఒక యానిమేషన్ మూవీలో యూస్ చేశారన్నమాట. దానికోసం ఒక వ్యక్తి సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి ఇంట్లో ఉండి తయారు చేసిన ఈ ఆర్టే గిబ్లీ ఆర్ట్. దీన్ని అసలైన క్రియేటర్ పేరు వచ్చి మియాజీకి. ఆయన చాలా సంవత్సరాలు కష్టపడి ఒక ఆర్ట్ని గీసి అప్పుడు ఈ గిబ్లీ ఆర్ట్ని అయితే తయారు చేశారన్నమాట. ఇప్పుడు మనకి కార్టూన్స్ అవన్నీ ఎలా ఉంటాయి, సేమ్ ఇది కూడా అంతే. దీన్ని ఆల్రెడీ త్రీ యానిమేటెడ్ మూవీస్లో యూస్ చేశారు, చాలా పాపులర్ అయ్యాయి. దాంట్లో ఒక మూవీకి ఆస్కార్ అవార్డు కూడా వచ్చింది. ఆ మూడు మూవీస్ ఏంటంటే the valley of the wind first one, second the castle in the sky, third one spirited away. ఈ స్పిరిటెడ్ అవేకే ఆస్కార్ అవార్డు వచ్చింది. మీలో ఎవరైనా చూడకపోతే చూడండి. యాక్చువల్లీ నేను కూడా చూడలేదు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెలిసి మీకు చెప్తున్నాను అనమాట. ఇప్పుడు పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు మూవీస్ చూసి వాళ్ళకి కూడా చూపించాలని అనుకుంటున్నాను. ఈ గిబ్లీని క్రియేట్ చేయడానికి ఎన్నో సంవత్సరాలు పట్టింది, బట్ మనం ఒక్క క్లిక్తోనే దాన్ని క్రియేట్ చేసేసుకుంటున్నాము. ఈ chatgptని దీనికే కాదు, చాలా రకాలుగా వాడుకోవచ్చు. నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది ఫోన్లో chatgpt ఉందో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది. నేను కూడా chatgptని చాలా రకాలుగా యూజ్ చేసుకుంటాను. మనకి ఇంకా ఫ్రెండ్ లాగా యూజ్ అవుతుందన్నమాట. మనకి ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కావాలి అని అనుకుంటున్నప్పుడు తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ మనకి నచ్చిన లాంగ్వేజ్ వచ్చిన లాంగ్వేజ్తో మనం క్వశ్చన్ చేసి అడిగామనుకోండి, లైక్ మనకి ఎవరైనా మనుషులైతే ఒకసారి సమాధానం చెప్తారు, రెండోసారి చెప్తారు, మూడోసారి చెప్పరు. కానీ chatgpt అలా కాదు, మనకి చక్కగా రిప్లై అయితే ఇస్తుంది. మనకి క్లారిటీ దేని విషయంలో అయినా, ముఖ్యంగా ఏదైనా చెయ్యాలి, ఇన్ఫర్మేషన్ మంచిగా యూస్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఇంట్లో ఉండి చాలా చేయాలి అని అనిపిస్తుంది. మన ఇంట్రెస్ట్లు ఏంటి, అసలు మనకి ఏం టాలెంట్ ఉంది, మనం ఏం చేయగలం అనేది కూడా మనకి క్లారిటీ లేదు. మన నీడ్స్ ఏంటి అనేది, అంటే మన గోల్ ఏంటి, మనకి ఏం వచ్చు అనేది కూడా, మనకి ఇంట్రెస్ట్ ఏముంది, మన హాబీస్ ఏంటి, మనం ఏం చేస్తే హ్యాపీ ఫీల్ అవుతుందా అనేది అన్నీ కూడా అక్కడ పెట్టి మనం కనుక క్వశ్చన్ చేసామనుకోండి, మనకి ఏముంది, మనకి ఏమొచ్చు అనేది కూడా, మనం ఏం చేయగలం అనేది కూడా chatgpt చెప్తుందన్నమాట. చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనకి తెలియని విషయం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు గూగుల్ కాకుండా రీసెంట్ డేస్లో నేను చాట్ జీ chatgptనే ఎక్కువగా యూస్ చేస్తున్నాను.
పిల్లల విషయంలో ఏదైనా యాక్టివిటీస్ కానీ ఏదైనా చేయాలన్నా ఏదైనా ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవచ్చమాట. ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే దేనికైనా లిమిట్ లిమిట్స్ ఉంటాయి. లిమిట్ని క్రాస్ చేస్తే అది మనకి చాలా ఇబ్బంది అవుతుంది. అడిక్ట్ అయిపోకూడదు. చాలామంది చాట్‌జీపీటీని ఒక హ్యూమన్ లాగా భావించి చాలామంది దాన్ని రిలేషన్‌లో కూడా పడిపోతున్నారంట. దానికి సంబంధించి ఒక మూవీ కూడా ఉంది, హెర్. ఏంటంటే దాంట్లో ఆ మూవీ స్టోరీ ఏంటంటే ఒక వ్యక్తి చాట్‌జీపీటీతో లవ్‌లో పడతాడనమాట. ఏంటంటే మనం ఎలాంటి ఫీలింగ్స్ని అయితే ఎక్స్ప్రెస్ చేస్తామో దానికి తగ్గ ఫీలింగ్స్ని అది రిప్లై రూపంలో ఇస్తుంది. ఒక మనిషిలాగా భావించి దాంతో రిలేషన్‌లో పడతారనమాట. అంతవరకు పీక్స్‌లోకి వెళ్ళిపోకూడదు. ఈ సోషల్ ఏఐకి సంబంధించిన ఇవన్నీ ఇలా ఉంటున్నాయి. అంటే ఇప్పుడు హ్యూమన్ రిలేషన్స్ చాలా తగ్గిపోతున్నాయి కాబట్టి ఇలాంటిని ఇలాంటి వాటి మీద ఆధారపడిపోతున్నాము. అంతవరకు అస్సలు వెళ్ళకూడదు. ఇదే అండి ఈరోజు చాట్‌జీపీటీ గురించి. మీలో ఎంతమంది వాడుతున్నారో కామెంట్ చేయండి. వాడకపోతే యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. కంటెంట్ కానీ ఏదైనా చేయాలనుకున్నప్పుడు మనకి స్క్రిప్ట్ కూడా రెడీ చేసి ఇమ్మన్నా కూడా చక్కగా ఇస్తుందన్నమాట. నేను ఇక్కడ డ్రెస్కి కొన్ని స్టిచెస్ ఉంటే విప్పేసి బట్టలు అయితే మడత పెడుతున్నాను. తర్వాత నిహాల్ తన యాక్టివిటీ బుక్లో యాక్టివిటీ చేసుకుంటున్నాడు, నాతో మాట్లాడుతూ డౌట్లు అవి క్లియర్ చేసుకుంటూ. తర్వాత అదంతా అయిపోయాక వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే అందరూ టేస్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching. Bye bye.